श्री गणेशाय नमः।
హాయ్ ఫ్రెండ్స్, అందరికి నేను మీ ట్యాక్సీ వాళ్ళ. ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే గుడ్ ఆఫ్టర్నూన్ అందరికైతే. అండ్ ఇప్పుడైతే లంచ్ అయిపోయింది. లంచ్ అయిపోయి ఒక హాఫ్ అన్ అవర్ అయితే అయింది. ఇక బుకింగ్స్ పడతలేమని వీడియో అయితే తీస్తున్నా. మార్నింగ్ అయితే వీడియో తీయలేదు, అందుకని ఇప్పుడు తీస్తున్నా. అండ్ మనం వచ్చేసి అయితే ఇప్పుడు కిష్టారెడ్డిపేటలో అయితే ఉన్నాము. బిహెచ్ఎల్ ఇది పటాన్చెరు సైడు. అండ్ మనము ఈరోజు వచ్చేసి మండే అనమాట. మండే రోజు బుకింగ్స్ ఎట్లుంటాయి అనుకున్నాం, ఘోరంగా ఉన్నాయి బుకింగ్స్. వస్తున్నాయి కానీ అమౌంట్ ఎక్కువ వస్తున్నాయి, తక్కువ వస్తున్నాయి, వచ్చినట్టు వచ్చినట్టు వెళ్ళిపోతున్నాయి అనమాట. ఇక మనమైతే మంచిగానే వేసిన అమౌంట్. ఇక మనం వీడియో తీయకముందు ఎన్నెన్నో అనుకుంటాం, ఇట్లా మాట్లాడాలి అట్లా మాట్లాడాలని. ఇక కరెక్ట్ వీడియో తీసే టైంకి అయితే ఒకటి గుర్తు రాదు. ఇక మనకి ఏది వస్తే అది మాట్లాడుతూనే ఉంటా. అది ఇక మనం వచ్చేసి అయితే ఎయిర్పోర్ట్ వెళ్ళినాం. ఎయిర్పోర్ట్ వెళ్ళి ఓలాలో వచ్చేసి ర్యాపిడోలో ఓలాలో ఎయిర్పోర్ట్ అయినా వచ్చేటప్పుడు అయితే మళ్ళీ Rapidoలో వచ్చిన. మళ్ళీ మూడోసారి అనమాట మనం Rapidoలో రావడం. అండ్ లోపల మనకి ఎంట్రన్స్ ఉంది కదా, పోలీస్ చెకింగ్ దాటంగానే Rapidoలో బుకింగ్ పడింది అనమాట. ఇక మళ్ళీ ఆ ఓలా ఎండింగ్ చేసిన మరి మళ్ళీ మనం సెల్ఫీ దిగంగానే ఓలాలో ఒక బుకింగ్ వచ్చింది ప్రైమ్లో. అండ్ లోపలికి వెళ్ళి చూస్తే ఒక్క బండి లేదు ఓలా ఊబర్లో. ఓలా ఊబర్లో అయితే ఒక్క బండి లేదు. ఇక Rapidoలో అయితే క్యూ అన్నీ వరుసగా నా ముందు దాదాపు ఒక 20 బండ్లు అయితే ఉన్నాయి. ఇక ఘోరంగా వెయిట్ చేసిన Rapidoలో అయితే ఫస్ట్ టైం. 2 టైమ్స్ అయినా ఇట్లా ఎక్కించుకొని అట్లా వచ్చేసిన. కానీ ఈరోజు అయితే 2 అవర్స్ పట్టింది లోపల. బయట అయితే ఒక్క నిమిషం వరకు వెయిట్ చేయలేదు, ఇట్లా పైననే పడింది. లోపలికి వచ్చేసిన. లోపలికి వచ్చినాకైతే 2 అవర్స్ అయితే వెయిట్ చేసిన. ఇక ఓలా ర్యాపిడో అయితే ఓలా ఊబర్లో అయితే ఒక్క బండి లేదు, మొత్తం ఖాళీగా ఉన్నాయి. అలానే వెళ్ళిపోదాం అనుకుంటా కానీ అమౌంట్ ఏమో గట్టిగా ఇయ్యడాడు మనోడు, చాలా ఘోరంగా ఇస్తాడు. అదే నేను ఇప్పుడు కిష్టారెడ్డిపేట వచ్చినా కదా, అది వచ్చేసి టోటల్ మనకి అమౌంట్ 60 చేంజ్ ఏమో వచ్చింది కిలోమీటర్. మన అమౌంట్ అయితే బెటరే ఇచ్చిండు. ఇక చూపిస్తుంది ఎంత ఇచ్చింది అనేది, అమౌంట్ ఎంత ఎంత చేసినాం ఇప్పటివరకు అయితే ఎంత చేసినాం అనేది చూపిస్తా. చేలో. అండ్ ఇంకా బుకింగ్స్ అయితే మళ్ళీ ఓలాలో అప్డేట్ అయినట్టు సమ్మని వెళ్ళిపోతున్నాయి బుకింగ్స్. పైన వైట్ లైన్ వెళ్తుంటాయి కదా ఇట్లా, అది వెళ్ళినాకనే యాక్సెప్ట్ అవుతుండే కదా, అది విత్ సెకండ్లో వెళ్ళిపోతుంది వైట్ లైన్, టక్కున ఒత్తేసుకోవాలి. అదైతే ఒకటి అప్డేట్ అయింది. అండ్ నిన్న విషయానికి వస్తే నిన్న అయితే చాలా ఘోరంగా ఉండే. చేసిన అమౌంట్ మంచిగానే అయింది, నిన్న వరకు బాగానే అయింది, ఘోరంగా ఉన్నా. అండ్ ఇంకొకటి ఏంటంటే మనం బిహెచ్ఎల్ లింగంపల్లి రైల్వే స్టేషన్ నుండి అయితే ఎంటీ వెళ్ళిపోయాను అనమాట. అండ్ అక్కడ వెయిట్ చేయడం వల్ల నాకు దాదాపు ఒక 4 పాయింట్స్ అయితే తగ్గిపోయినాయి. మనకి 20 రేటింగ్ ఉంటుంది కదా, అందులో అయితే 16కి అయితే పడిపోయింది మొత్తానికి. ఎందుకంటే బుకింగ్ చేస్తారు, క్యాన్సిల్ చేసేస్తారు మా స్టేషన్ దగ్గర. చాలా ఘోరంగా అయింది అయితే నిన్న. ఇక బాధతోనైతే వెళ్ళిపోయినా. ఈ ఎంటీ వెళ్ళిపోయినా ఏం చేసాం, 35 కిలోమీటర్స్ చూసిన, కొట్టి చూసిన 35 కిలోమీటర్స్ అయితే వచ్చింది. ఈ ఎంటీ వెళ్ళిపోయినా ఇంటికి అయితే. చలో ఇప్పుడు వేసిన అమౌంట్ ఎంత అయింది అనేది చూపిస్తాను. ఇప్పటిదాకా ఎంత అయింది అనేది చూస్తే షాక్ అయిపోతారు అనమాట, ఈ టైంలోపు ఎంత అయిందని. చలో మరి చూపిస్తా. చలో చూడండి, మనం వచ్చేసి అయితే కిష్టారెడ్డిపేటలో ఉన్నాం. కిష్టారెడ్డిపేట. అండ్ టైం వచ్చేసి 4:41 అవుతుంది. అండ్ ఈరోజు మండే 20 డేటు. అండ్ ఇందులో Rapidoలో వచ్చేసి అయితే ఒకటే ట్రాప్, అది ఎయిర్పోర్ట్. ఇది మార్నింగ్ అది ఓలాలో ఎయిర్పోర్ట్కి వెళ్ళినప్పుడు వచ్చేటప్పుడు తీసుకొచ్చిన. ఇది వచ్చేసి మనకి 61 కిలోమీటర్ వచ్చింది. 1005 ఇచ్చింది మనకి. టోటల్ ఎంత వచ్చిందంటే ఒక్క నిమిషం ఇలా చూపిస్తే, అదే ఇక్కడ ఉంది చూడండి, బుకింగ్ వచ్చినట్టుంది. ఘోరంగా సప్పని వెళ్ళిపోతుంది లైన్ అయితే పైకి వెళ్ళి. ఇక దీనికి లైన్ పోతుంది కదా, సప్పని వెళ్ళిపోతుంది. బుకింగ్ అయితే తక్కువ నొక్కోవాలి. 19 కిలోమీటర్స్కి 660 268 అయితే ఇచ్చిస్తుండు. ఇక అంత తక్కువ ఇస్తే మనం పోము కానీ. అండ్ Rapido అది కదా మనం చూపించింది Rapidoలా అది. చూడండి మనకి టోటల్ వచ్చిన అమౌంట్ అయితే ఇది 1275 ఇచ్చిండు. అందులో 270 కట్ అయినాయి, 270 100 రూపీస్ టోల్. ఇక మనకి వచ్చిన అమౌంట్ అయితే అది 1005 అయితే ఇచ్చింది మనకి. బెటరే 60 కిలో. అదే ఓలాలో అయితే మనకి ఘోరంగా వస్తుండే, 700 800 వస్తుండే. ఇలా 1000 ఇచ్చిండు, బెటరే కదా. అందులో అయితే ఒకటైతే కొట్టేసిన. అండ్ నెక్స్ట్ వచ్చేసి అయితే Rapidoలో వచ్చేసి మనము 2601 రూపీస్ అయితే చేసినాం, 2600 అయితే చేసిన. అండ్ ఇలా ఎన్ని ట్రిప్పులు కొట్టినా తెలుసా మీకు? 404 ట్రిప్స్ అయితే కొట్టిన. ఫస్ట్ వచ్చేసి మనకి లక్కులో పడింది. ఇది వచ్చేసి 13 కిలోమీటర్స్కి 426 ఇచ్చిండు, మంచిగా ఇచ్చిండు. అండ్ నెక్స్ట్ ఒక లక్కులోనే పడింది అనమాట మనకి. ఇది వచ్చేసి 13 కిలోమీటర్స్కి 442. అది 13 కిలోమీటర్సే, ఇది 13 కిలోమీటర్సే, అమౌంట్ తేడా అంతే. ఇదేమో 426, ఇదేమో 442, 20 రూపాయలు తేడా. అండ్ నెక్స్ట్ వచ్చేసి అయితే ఇది ఇంకా ఘోరం. ఇక 16 కిలోమీటర్కి 230. ఏదో తీసుకున్నా అది నాకు ఎట్లా తీసుకున్నా నాకు కూడా తెలియదు, కానీ నొక్కేసిన దాన్ని తీసుకుందామని తీసేసుకున్నా కానీ. అండ్ నెక్స్ట్ వచ్చేసి అయితే ఎయిర్పోర్ట్ ఇది అనమాట. ఇది ఒక మంచిగానే వచ్చింది మనకి. ఈ 38 కిలోమీటర్స్కి 1500 అయితే ఇచ్చిండు మనకి, మంచిగా ఇచ్చిన అమౌంట్. ఇట్లా ఇవ్వాలి ఓలోడు, మరి ఘోరంగా ఇస్తాడు అమౌంట్. ఇది ఇంత అయితే అయింది ఇవి ఈ టైం వరకు అయితే.
ఆఫ్టర్నూన్ వరకు అయితే ఇంత అయితే అయింది. ఇక చలో, మొత్తం టోటల్ ఎంత అయింది అనేది ఈవినింగ్ చూపిస్తా ఇక. ఓకే మరి, బాయ్. డ్యూటీ అయితే క్లోజ్ చేసేస్తున్నా. టైం వచ్చేసి అయితే 9:20 అయితే అవుతుంది, 9:17 అవుతుంది టైము. ఇక ఓవర్ టైం అయితే అయింది మార్నింగ్. అంటే ఓవర్ టైం ఏం కాలే కానీ హెవీ డ్యూటీ అయితే అయింది <laughs> ఈరోజు అయితే. చాలా తిరిగినా అండ్ అమౌంట్ కూడా చాలా మంచిగా అయింది. ఈరోజు అయినట్టు అయితే ఎప్పుడు కాలే. అండ్ మనం ఎయిర్పోర్ట్ నుండి ఆఫ్టర్నూన్ కిష్టారెడ్డిపేట వచ్చినా కదా, అక్కడికి వెళ్ళి అయితే ఇక బుకింగ్స్ చాలా తక్కువ ఉండే. మార్నింగ్ టు ఆఫ్టర్నూన్ వరకు అయితే మంచిగానే ఉన్నాయి బుకింగ్స్. అండ్ ఎయిర్పోర్ట్ కొట్టిన, ఎయిర్పోర్ట్లో ఒక 2 అవర్స్ వెయిట్ చేసిన. ఇక అది వెయిట్ చేసినందుకు బయటకు వచ్చినాం కదా, మళ్ళీ బయట ఆఫ్టర్నూన్ అయితే మరి ఘోరంగా ఉంది, బుకింగ్స్ లేవు అసలు. ఇక అట్లా వెయిట్ చేసి మెల్లమెల్ల అక్కడికి వెళ్ళి బిహెచ్ఎల్ ఒకటి డ్రాప్ తీసుకున్నా. బిహెచ్ఎల్ నుండి కూకట్పల్లి దాకా అయితే ఎంటీ వచ్చినాయి. ఇక అంటే వెయిట్ చేసుకుంటా ఆపుకుంటా ఆపుకుంటూ వచ్చిన అనమాట. ఇక సరే అటు సైడ్ వస్తే తీసుకుందామని. ఇక బుకింగ్స్ అయితే అసలు రాలే. ఇక లాస్ట్కి కూకట్పల్లిలో అయితే బుకింగ్ పడింది అల్వాలు. ఇక అల్వాలు తీసుకుని అయితే వచ్చేసిన. ఇక ఇప్పటితో అయితే డ్యూటీ అయితే క్లోజ్ చేస్తున్నా. ఈరోజు అయితే తగ్గేదే లే, బిజినెస్ అయితే చాలా మంచిగా అయింది నాకైతే ఈరోజు బిజినెస్. అండ్ ఇంకొకటి ఎయిర్పోర్ట్ వచ్చినా కానీ ఇక ఇప్పుడే ఇక 9:18 అవుతుంది. ఎందుకు మళ్ళీ రేపు మార్నింగ్ తీద్దామని తీసుకోలేదు బుకింగ్ అయితే. ఇప్పుడైతే ఇక క్లోజ్ చేసేస్తా. చూడండి ఎంత చేసినాం అనేది. బిల్ అయితే మంచిగానే అయింది. చలో చూపిస్తా చూడండి ఎంత చేసినాం అనేది. ఫస్ట్ అయితే ఆఫ్లైన్ అయితే వెళ్ళిపోదాం. ఈ రేటింగ్ అయితే చూడండి మొత్తం ఘోరంగా దిగిపోయింది. 20 ఉండాలి ఆర్డర్స్ది, 20 ఉంటే 14 పడిపోయింది. నిన్నైతే ఘోరంగా 4 వరుసగా క్యాన్సిల్ చేసారు కస్టమర్స్ రైల్వే స్టేషన్ కాడ, లింగంపల్లి రైల్వే స్టేషన్ కాడ ఎంటీ వచ్చినాయి. అక్కడికి వెళ్ళి వరుసగా 4 దిగిపోయినాయి. ఈరోజు ఒకటి క్యాన్సిల్ చేసిర్రు, దానివల్ల ఒకటి ప్రాబ్లం అయిపోయింది ఘోరంగా. ఇది మైనస్ పాయింట్ ఉంది Rapidoలో. ఇది మనకి మనం కస్టమర్ క్యాన్సిల్ చేసినా మనకే బొక్క, మనం క్యాన్సిల్ చేసినా మనకే బొక్క అవుతుంది. ఇక కస్టమర్ కేర్ కాల్ చేస్తే అట్లా ఏమి ఉండదు సార్ అంటారు. ఏం చేస్తాం మనం, ఏం చేయలేం దానికి. అండ్ Rapidoలో వచ్చేసి మనకి 1526 అయితే అయింది. ఇందులో వచ్చేసి మనము టోటల్ 3 రైడ్స్ అయితే కంప్లీట్ చేసిన. అండ్ మీకు చూపించాను కదా, లాస్ట్ స్టాప్ ఒకటి చూపించాను అనుకుంటా. అండ్ ఇంకొకటి వచ్చింది లాస్ట్ ఈవినింగ్ అయితే కొట్టిన. ఇది వచ్చేసి ఎయిర్పోర్ట్ చూపించిన మీకు. అండ్ ఇది వచ్చేసి ఇప్పుడు ఇంత ఈవినింగ్ కొట్టింది. 7 కిలోమీటర్స్కి 66 బుకింగ్స్ వల్లే ఇదే తీసుకొని వచ్చిన బిహెచ్ఎల్ సైడ్. ఈ 23 కిలోమీటర్లా కట్టించింది మనకి. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇది అండ్ 16 కిలోమీటర్స్కి 355, 21 రూపీస్ కిలోమీటర్లాగా కట్టించింది అనమాట. అండ్ ఇందులో అయితే 1526 అయితే అయింది. అండ్ ఓలాకి వెళ్ళిపోదాం. ఓలా అయితే ఆఫ్లైన్ చేయలే, ఆఫ్లైన్ అయితే చేసేద్దాం.
అండ్ ఇందులో వచ్చేసి 2601 రూపీ అయితే చేసినాము. ఇదైతే మీకు చూపించాను, నాలుగు ట్రిప్పుల్లో కొట్టిన. ఇందులో అన్నీ మినీలు క్యాన్సల్ క్యాన్సల్ క్యాన్సల్. ఇది ఎయిర్పోర్ట్ ఇది. అండ్ ఇవన్నీ మీకు చూపించినట్టువే. చలో, టోటల్ మొత్తం ఎంత అయిందంటే ఇందులో వచ్చేసి 2601 rupee plus 1526. ఇది టోటల్ అయితే ఇంత అయింది అమౌంట్.
ఏ సరిపోదా?
మంచిగా అయింది ఈరోజు బిల్ అయితే, పర్లేదు. అండ్ 0 కిలోమీటర్ చూపిస్తే చూడండి. అండ్ కిలోమీటర్ వచ్చేసి అయితే 180 తిరిగినాం. అండ్ ఈ దీనికి అనేది మనం ఒక 15 కిలోమీటర్స్ అయితే కలపాలన్నమాట. ఇక 195 అయితే తిరిగిన టోటల్. ఎందుకంటే నేను మార్నింగ్ డ్రాప్ దిగి ఒక డ్రాప్ అయిపోయినాక జీరో చేసిన, మర్చిపోయినా. ఒక డ్రాప్ కంప్లీట్ అయినాక 0 కిలోమీటర్ చేసిన అనమాట. ఓకే, మరి ఈరోజు అయితే టోటల్ అయితే ఎంత అయింది. మళ్ళీ రేపు వీడియో అయితే కలుసుకుందాం. బాయ్, అందరికీ గుడ్ నైట్.
ఏం చేస్తున్నారా?
ఫ్లయింగ్ కిస్ ఇస్తున్నాను.
ఎవరికి?
వాళ్ళకి.